ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతావు ఇక్కడ ఇంకా ఆనందపూర్ అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా ఇంకొంచెం ఎడల బీరవది దీనికి కనాలినా సార్ ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో పది ఏళ్ళ నుంచి చదివాట్లే ఉంది సౌండ్ ఇంకా అది మనం ఈజీగా రావాలి సార్ ఎందుకంటే వైల్డ్ లైఫ్ రివైజ్డ్ ప్లాన్ ఇచ్చారు సార్ కండలేరు రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ గా ఆల్తూరు పాడి కెనాల్ ఫారెస్ట్ లేకుండా ఇచ్చారు సార్ ఫారెస్ట్ లేకుండా చేయించినది రివైజర్ ప్లాన్ ఒకటి ఇచ్చారు సార్ ఫారెస్ట్ కూడా క్లియరెన్స్ తీసుకొని చేశారు ఫారెస్ట్ లో లేదు లేకపోతే బెస్ట్ కదా అదన్నా రిజర్వాయర్ దగ్గర నుంచి చేస్తే నేరుగా ఆ స్ట్రీమ్ అట్లా వెళ్ళిపోతుంది ఎందుకు ఇన్ని రోజులు లేట్ అవుతుంది కూడా అది కూడా ఒకసారి తయారు చేయడం దాని ముందు ప్రాబ్లం ఉందేమో మనం ఇట్లా పెట్టాం సార్ మిల్నాడు పెట్టాం కదా అది పొండికి పోతుంది పొండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడి నుంచి ఇక్కడికి చేస్తారా ఇక్కడ చేసి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి పెడతారా ఇక్కడ నుంచి డైరెక్ట్ చేస్తారా చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది ఇక్కడ నుంచి అవును వెళ్ళిపోతుంది ఈ సెపరేట్ డెడికేటెడ్ పొండికి మళ్ళీ ఇక్కడంతా వస్తుంది కదా పొండి మీద కూడా మీకు ఆన్లైన్ అన్ని ఇది అన్ని వస్తాయి కదా సర్టిఫేడ్ వస్తుంది వెంకటగిరి వస్తుంది కాళహాసురు వస్తుంది ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళీ